నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
గారు స్వాగతం అండి.
నమస్తే.
Madhavilatha గారు, మీరు ఒక పాయింట్ చెప్పారు ఆన్ రికార్డ్. ఒకటేంటంటే వల్నరబుల్గా ఉండే సిచ్యువేషన్స్ అంటే, మీరు కూడా ఒక నటి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం, చిత్ర పరిశ్రమలో ప్రధానంగా ఆడపిల్లలకి గత్యంతరం లేని పరిస్థితుల్లో లైంగికంగా వేధింపులు జరిగినా కూడా ఊరుకుని ఉండే పరిస్థితులు అలా కల్పించబడ్డం కూడా వాళ్ళ అవసరాల్ని ఆసరాగా తీసుకుని దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం కూడా ఒక చాలా దారుణమైన ఒక ఎక్స్ప్లాయిటేషన్ అని చెప్పి మీరు చెప్పారు. సో ఈ విషయంలో జానీ మాస్టర్కి నిజంగా శిక్ష పడ, because చాలామంది ఇప్పటికీ ఏం వాదిస్తున్నారంటే ఎందుకు ఆ అమ్మాయి మొదటి నుంచి మామూలుగా ఊరుకుని మౌనంగా ఉండి ఐదేళ్ల పాటు అతనితో సఖ్యతతో ఉండి ఒక్కసారిగా గొంతెత్తి మాట్లాడిందని చెప్పి.
అవును.
మాధవీలత గారు.
యా అండి, యాక్చువల్లీ ఇదే అండి, ప్రతి ఒక్కరు ఆ రోజు ఎందుకు రాలేదు, ఆ రోజు ఎందుకు రాలేదు అని ఆలోచిస్తున్నారు తప్ప అట్లీస్ట్ ఈ రోజైనా వచ్చింది కదా అని ఒక్కరు కూడా మాట్లాడలేకపోతున్నారు. అంటే ఒక్కరు కూడా కాదులేండి, ఫిఫ్టీ ఫిఫ్టీ పీపుల్ ఉన్నారు. కొంతమంది అమ్మాయికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
అవును,
నిజమే, ఇక్కడ అమ్మాయిల అవసరాలని వాళ్ళ అసహాయతని ఆసరాగా తీసుకొని వాడుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడానికి ఇండస్ట్రీలోకి రాలేదు.
రైట్,
పదహారేళ్ల వయసులో తన మీద లైంగికంగా ఎప్పుడైతే దాడి అనే దానికంటే కూడా లైంగికంగా లొంగ తీసుకోవడం జరిగిందో ఆ అమ్మాయి పదహారేళ్ల వయసులో పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, పాతికేళ్ల వయసులోనే వెళ్ళలేము. ఎందుకంటే వాళ్ళు అడిగే వంద ప్రశ్నలకు మనం సమాధానం చెప్పే కంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది.
కరెక్ట్,
పోలీస్ స్టేషన్ లో అన్ని రకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు.
అవును,
దాంతో పాటు సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. దాంతో పాటు అది కోర్టుకు వెళ్ళినప్పుడు లాయర్ని హైర్ చేసుకోవాల్సి వస్తుంది, లాయర్కి డబ్బులు పెట్టాల్సి వస్తుంది. ఎంత సమయము, ఎంత మానసిక వేదన. ఇప్పుడు ఆ అమ్మాయి గత నాలుగు రోజుల నుంచి ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారంట, సైకి సైకియాట్రిస్టుల చుట్టూ తిప్పుతున్నారంట, ఫిల్మ్ ఛాంబర్ చుట్టూ తిప్పుతున్నారంట. ఎందుకంటే నేను అమ్మాయితో టచ్ లో ఉన్నాను కాబట్టి. సో ఆ అమ్మాయికి అసలు కనీసం ఫోన్ ఎత్తి మాట్లాడే ఇది లేకుండా మీడియా వాళ్ళు కాల్ చేస్తున్నారు, ఎలాగైనా కేసు విత్డ్రా చేసుకోమని చెప్తున్నారు, నీ సాక్ష్యాలన్నీ ఏవి చల్లవని చెప్పేసి ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారు.
రైట్
ఇన్ని రకాలుగా ఒక అమ్మాయిని మానసిక వేదన గురి చేస్తున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ట్వంటీ టూ వచ్చింది. ట్వంటీ టూ ఏజ్ అన్నప్పుడు ఒక సర్టన్ బ్రెయిన్ కి ఒక ఒక స్టెబిలిటీ ఉంటుంది, ఒక స్ట్రెంగ్త్ వస్తుంది. పదహారేళ్ల వయసులో అమ్మాయికి ఏమొస్తుంది? ఆ రోజే ఎందుకు పెట్టలేదంటే ఆ అమ్మాయి ఇంకొక అసిస్టెంట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తే ఇవన్నీ ఇండస్ట్రీలో చాలా కామన్, అయితే కంటిన్యూ అవ్వు, లేకపోతే మానేసి వెళ్ళిపో అన్నారట. ఇంటికెళ్ళి అమ్మా నాన్నలకు చెప్పుకోలేదు, ఇలా నన్ను ఒకరు మానభంగం చేశారు, నేను మానభంగం కాబడ్డాను అని చెప్పుకుంటుందా? ఆ అమ్మాయికి డాన్సర్ గా ఎదగాలని ఉంది. పదహారేళ్ల వయసులో డాన్సర్ గా ఎదగాలని ఉన్న ఆలోచన సరళి ఉన్నప్పుడు తన మీద లైంగిక దాడి జరిగినప్పుడు చెప్పుకోలేదా అంటే అక్కడ అవసరాలు, నేను డాన్సర్ గా ఎదగాలి అంతే, అయిపోయింది, కాంప్రమైజ్.
రైట్.
సినిమా ఇండస్ట్రీలో అదే జరుగుతుంది, కామన్, మాకు ఇక్కడ ప్రొఫెషన్ కావాలి అని.
Madhavilatha గారు, ఇక్కడ కృష్ణకుమారి గారు ఆల్రెడీ ఈ విషయంతో మాట్లాడుతూ వచ్చారు ఐ డ్రీమ్తో కూడా, కాబట్టి మీరు మొదటిసారి మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని ఇంకొక మరొక ప్రశ్న వేసి కృష్ణకుమారి గారి ఒపీనియన్ తీసుకోబోతున్నాం. రెండో ప్రశ్న ఏంటంటే, you're also from the film industry అండి.
Sure sure.
హేమా కమిటీ రిపోర్ట్ వచ్చినప్పుడు కానీ ఈ సంఘటన జరిగినప్పుడు కానీ ఎంతమంది సినిమా ఇండస్ట్రీ పెద్దలు ముందరకొచ్చి దీన్ని ఖండించారు? అలాగే పొలిటికల్గా కావచ్చు, మరో విధంగా కావచ్చు, ఎంతవరకు మనం జరుగుతున్న సంఘటనలు బయటకు వచ్చినా రాకపోయినా సుమోటోగా దాని మీద కామెంట్ చేయగలుగుతున్నాం? మాధవీలత గారు.
పాయింట్ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళైతే ఇంతవరకు పెద్ద స్పందించలేదు. యాక్చువల్ నేను రెస్పాండ్ అయిన కారణం నిజంగా ఎందుకంటే ఇప్పుడు మనకు సొసైటీలో చాలా ఫేక్ కేసులు కూడా జరుగుతున్నాయి.
అవును.
కానీ మొట్టమొదటిసారిగా ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడడం జరిగి వాళ్ళు ఏమన్నారంటే ఆ అమ్మాయికి అవకాశాలు పోకుండా మేము చూసుకుంటున్నాము, ఇలా ధైర్యంగా ఒక అమ్మాయి ముందుకొచ్చింది, అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. అంటే so there is a point, ఆ అమ్మాయి సైడ్ అంతో ఇంతో న్యాయం ఉంది కాబట్టి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టగలిగారు. లేకపోతే వాళ్ళ దగ్గరికి వంద కేసులు వస్తాయి రోజు, కానీ ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పోలేదు.
అవును.
కాబట్టి నేను ఆ రోజు ఆ అమ్మాయిని నమ్మాల్సి వచ్చింది. అట్ the same time జానీని suspend చేస్తున్నామని కూడా చెప్పారు. ఓ కేసు పెట్టినంత మాత్రం సస్పెండ్ చేయడు, ఆధారాలు ఆ అమ్మాయి దగ్గర ఉంటే తప్ప సస్పెండ్ చేయడం అనేది జరగదు. సో దానికి నేను మొదటగా నమ్మాల్సి వచ్చింది. ఆ ప్రెస్ మీట్ తర్వాత ఇంకెవరు మాట్లాడలేరు. ఇప్పుడు సి కళ్యాణ్ అని ఇంకొకరు ఎవరెవరో వచ్చి అసలు ఇలాంటి అమ్మాయిని ఇండస్ట్రీలో ఉంచకూడదు, ఇలాంటి వాళ్ళు కేవలం అందరి మీద కేసులు పెట్టడానికి వస్తారని ఆయన అబద్ధాలు చెప్తున్నారు చూడండి. నాకు చాలా బాధేస్తుంది. ఒక ఆడపిల్ల ముందుకు వస్తే ఆ పిల్లని తొక్కేయడానికి ఇన్ని రకాలుగా ముందుకొచ్చి పొలిటికల్ ప్రెషర్స్ తీసుకొని వచ్చి, అండ్ నాకు చాలా బాధాకరమైన అంశం ఏంటంటే నాగబాబు గారు కూడా సపోర్ట్ చేయడం, ఎందుకంటే జానీ గారు జనసేనకి సపోర్ట్ చేసిన కారణం చేత దీన్ని ఒక పొలిటికల్ యాంగిల్ క్రియేట్ చేసి ఆ అమ్మాయి వెనకాల ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారని నేను చెప్తున్నాను. ఆ అమ్మాయి వెనక ఏ పెద్దవాళ్ళు లేరు. ఆ అమ్మాయి లాయర్ని హైర్ చేసుకుని కేవలం మూడు రోజులు మాత్రమే అయింది. ఆ అమ్మాయి అంతటా అమ్మాయి పాపం క్యాబుల్లో తిరుగుతుంది, వెళ్ళాలంటే కూడా భయపడుతుంది, ఎవరన్నా వచ్చి అన్నోన్ పర్సన్ థ్రెటన్ చేస్తారేమో అని చెప్పేసి.
రైట్.
అమ్మాయి వెనకాల ఎవ్వరు లేరు. One and only girl, she's fighting. ఆ అమ్మాయి అమ్మా నాన్నలు మాత్రమే ఉన్నారు అంతే.
మీకు అభినందనలు మాధవీలత గారు for speaking up so boldly. ఎందుకంటే కృష్ణకుమార్ గారు, ఇవాళ రోజున ఎక్కువ వర్గం ఏ ఎటువైపు ఉంటే ఆ రెండో వైపు మాట్లాడే వాళ్ళకి వాళ్ళని కూడా సోషల్గా బాయ్కాట్ చేయడం, కట్ కట్ ఆఫ్ చేయడం ఇలాంటివి చాలా జరుగుతాయి.
అవును,
మాధవీలత గారు, I'm sure మీకు తెలిసే ఉంటుంది ఈ విషయం. మీరు బోల్డ్గా గట్టిగా మాట్లాడారంటే మిమ్మల్ని కూడా తీసి పక్కన పెడతారు రేపు యాక్టింగ్ ఆపర్చునిటీస్కి దానికి కూడా.
ఎస్. ఆ యాక్టింగ్ ఆపర్చునిటీలు ఎప్పుడో పక్కన పెట్టేశారు లేండి. ఎందుకంటే నిజం మాట్లాడే వాళ్ళకి సమాజంలో గుర్తింపు అయితే ఖచ్చితంగా ఉండదు. ఆ నిజం మాట్లాడే వాళ్ళు చాలా కఠినంగా ఉంటారు.
Right.
ఇప్పుడు ఆల్రెడీ నన్ను అంటున్నారు బీజేపీ పెయిడ్, ఎందుకంటే లవ్ జిహాద్ గురించి మాట్లాడు, because she told me.
Who told you?
ఇప్పుడు ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది అంటే, అక్క పెళ్లి నేను మతం మారి పెళ్లి చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అక్క అంటుంది అమ్మాయి.
కానీ అక్కడ మరొక ఇప్పుడు సుమలత అనే భార్య గురించి కూడా మాట్లాడదాం మాధవీలత గారు. కృష్ణకుమారి ఆ అమ్మాయి మీద రకరకాల ఒత్తిళ్లలో ఇది కూడా మతపరమైన ఒత్తిడి కూడా తీసుకొచ్చి ఉండొచ్చు కాబట్టి అది ఒప్పుకోక బహుశా ఇక్కడి నుంచి చెడింది, తను తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని. మాధవీలత గారు, ఆమె రైట్ అండి? Is that what you're saying?
ఒత్తిళ్ళ ఒత్తిళ్ల కారణంగా కాదు. దీనికి నేను ఇది కంటిన్యూ చేసే ముందు కృష్ణకుమారి గారి వెర్షన్ చెప్తాను. చాలా మంది హిందూ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిల్ని ప్రేమించి ఇష్టపడి మతం మారి పెళ్లి చేసుకుంటున్నారు. It is absolutely wrong. ఇష్టపడింది కేవలం మనుషుల్ని మాత్రమే ఇష్టపడతారు, ఒక వ్యక్తిని మాత్రమే ప్రేమిస్తారు తప్ప ఒక మతాన్ని ఎవరు ప్రేమించరు.
అవసరం.
ఎందుకంటే మనకున్న ఒక చిన్న కాఫీ అలవాటును మానుకోలేము. ఉదయం కాఫీ తాగే అలవాటు ఉంటే దాన్ని మానేసుకోవడానికే మనకి చాలా కష్టం అవుతుంది. నాకు ఈవినింగ్ టీ అలవాటు ఉంది, దాన్ని కొన్ని సంవత్సరాలుగా నేను మానలేకపోతున్నాను. ఈవెన్ దో డైట్ అనే పేరుతో నేను నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా, I do cheat. అలాంటిది ఒక మతం మారడం అనేది ఏ హిందూ ఆడపిల్ల ఇష్టపడి మానదు.
మానేలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ట్రాన్స్ లోకి తీసుకెళ్తారు, which is hundred percent
ఇక్కడ
లేదండి, అక్కడ మతమే ఇంపార్టెంట్
fact. అది వాళ్ళ ప్రకారం
ఇక్కడ ఒక ఇదే టైంలో ఇదే టైంలో
అనుకుంటే పెళ్లి మానేసుకోవచ్చు కదా.
నన్ను నన్ను చెప్పని నన్ను చెప్పనివ్వండి.
కాదు కాదు ఒక్క నిమిషం చెప్ప మాధవీలత గారు మీరు కంటిన్యూ అవ్వండి చెప్తా.
మీ మీ మీరు మీరు తగ్గట్టు మీరు గూగుల్లో చూసి లవ్ జిహాద్ అంటే టెర్రరిస్ట్ కి ప్రేరేపించడానికి మతం మార్చే ప్రక్రియ అనేది గూగుల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ కానీ కాదు. వారి యొక్క సంతతి ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వారి యొక్క సంతతి పెంచుకోవడం, దాన్ని ప్రతి దాన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కు ఉపయోగించాల్సిన అవసరమే లేదు. వారి యొక్క ఖురాన్ ప్రకారం, వారి యొక్క ధర్మం ప్రకారం వాళ్ళు నలుగురు నుంచి ఏడు మంది భార్యల్ని చేసుకోవచ్చు, ఇది ఖురాన్ చెప్తుంది. అలా చేసుకున్న ప్రక్రియలో వాళ్ళు జన్నత్కి వెళ్తారు. వాళ్ళ యొక్క సంతతి ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో పెంచుకుంటే వాళ్ళ భగవంతుడు వాళ్ళకి స్వర్గాన్ని క్రియేట్ చేస్తారు.
అమ్మ ఒక్క నిమిషం మాధవి
ఇక్కడ ఎలాంటి నేను నన్ను చెప్పనివ్వండి ప్లీజ్. ఇందాక ఆవిడ చెప్పారు, ఆవిడ అబ్సల్యూట్లీ రాంగ్.
మాధవీలత గారు కాదు కాదు మీరు మీరు ఓకే మీరు మీ పాయింట్ అర్థమైంది మాధవీలత గారు. మీరేమంటున్నారు, ప్రీమెడిటేటెడ్గా పదహారేళ్లప్పటి నుంచి ఇదే ఉద్దేశంతో అతను ట్రాప్ చేశాడు అంటున్నారా?
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఆ అమ్మాయిని పదహారేళ్ళ వయసు, అక్కడ సిచ్యువేషన్ చెప్తాను. నేను అమ్మాయితో మాట్లాడాను కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చాలా క్లియర్ గా చెప్పగలను. పదహారేళ్ల వయసులో ఎప్పుడైతే ఆ ఫ్లైట్ ప్రయాణం ఉందో అతని ఆధార్ కార్డు ఆ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టడం జరిగింది. హోటల్కి వెళ్ళిన తర్వాత, ఈవెంట్ అయిపోయాక హోటల్కి వెళ్ళిన తర్వాత రాత్రి పన్నెండు గంటలప్పుడు నా ఆధార్ కార్డు తీసుకొని నా రూమ్ కి తీసుకొచ్చి ఇవ్వంటే ఆ అమ్మాయి ఆధార్ కార్డు తీసుకొని మాస్టరే కదా అని చెప్పి రూమ్కి వెళ్ళింది.
అవును
మెల్లిమెల్లిగా మాట్లాడుతూ ఆ అమ్మాయి బట్టల్ని స్ట్రిప్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి దాన్ని అడ్డుకోవడం స్టార్ట్ చేసింది. కాదు ఏం కాదు నా మాట వినని చెప్పడం, ఆ అమ్మాయి ఏడవడం, కొంతసేపటి తర్వాత ఆ అమ్మాయిని ఫోర్స్ చేసి అతను ఇంటర్ కోర్స్ చేయటం జరిగింది. దాని తర్వాత మాస్టర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి ఇంకొక మగ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి చెప్తే ఇది ఇండస్ట్రీలో చాలా కామన్ గా జరుగుతుంది, అయితే అడ్జస్ట్ అవ్వు, లేకపోతే వదిలేసి వెళ్ళిపో, అసలు ఈ ఫీల్డ్ లో ఉండొద్దు.
యా వీళ్ళు అక్కడ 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 మీరు పాయింట్ పట్టుకున్నారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాధవీలత గారు, మీరు చాలా correct point, authentic information. Committee సభ్యులందరూ కూడా దాదాపు దగ్గరగా దీనికి దగ్గరగా చెప్పారండి. ఇక్కడ అతను it can be అంటే అక్కడ అతనికి ప్రీమెడిటేటివ్గా అతనికి ఉన్నది ఒక పురుషుడికి ఉండే సహజమైన ఇన్స్టింక్ట్, ఒక అమ్మాయిని ఎక్స్ప్లాయిట్
ఎస్
ఇన్స్టింక్ట్ సినిమా
చేయాలనే.
తర్వాత
ఇండస్ట్రీలో ఉండే అవకాశం.
ఇప్పుడు ఇప్పుడు హర్షసాయి హర్షసాయి అనే వ్యక్తి కూడా, మాధవీలత గారు ఇక్కడ I'm bringing in one more character.
ఎస్ దాని తర్వాత ఏం జరిగిందో చెప్తాను.
ఇక్కడ హర్షసాయి అనే వ్యక్తి మీరు వినే ఉంటారు.
కాదు స్వప్న గారు, స్వప్న గారు దానికి నెక్స్ట్ కంటిన్యూషన్ చెప్తాను.
హర్షసాయి అనే వ్యక్తి కూడా ఒక అమ్మాయిని డబ్బుల కోసం ఎక్స్ప్లాయిట్ చేశాడు.
అవును,
అంటే ఇక్కడ ఇక్కడ మీరు ప్ర ప్రవృత్తి చూస్తే ఏదో ఒక దీనికోసం, ఒక స్వలాభం కోసం అమ్మాయిలను ఎక్స్పెక్ట్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాళ్ళు రకరకాలుగా వస్తున్నారు. లైంగికంగా కావచ్చు, డబ్బు కోసం కావచ్చు.
రకరకాలుగా వస్తారు. కానీ ఈ మరుసటి రోజు ఏం జరిగింది అన్నది ఇక్కడ చాలా అవసరం. మరుసటి రోజు ఆ అమ్మాయికి చెప్పడం జరిగింది ఏంటంటే, నేను నిన్ను ముట్టుకున్నాను కాబట్టి మా మా ఇస్లాం సాంప్రదాయం ప్రకారం నువ్వు నా భార్యవి, నువ్వు ఎక్కడికి వదిలేసి వెళ్ళకు, నువ్వు నాతో ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాతోనే వర్క్ చెయ్యి అని ఆ అమ్మాయిని చెప్పి నమ్మించి ఆ అమ్మాయిని ట్రాన్స్ లోకి వెళ్ళడం జరిగింది. ఆ అమ్మాయికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చే వరకు అదే ట్రాన్స్ లో ఉన్నానని ఆ అమ్మాయి చెప్తుంది. నువ్వు నా భార్యవి అని నమ్మించాడు, నా భార్య అంటే నేను కూడా భర్త అని నమ్మేసి అంటే పెళ్ళైంది కదా అంటే, అయినా నేను నమ్మేశానక్క, అంత ఇష్టపడుతున్నానని చెప్పాడు కదా, నేను నిన్ను ముట్టుకున్నా మా ధర్మం ప్రకారం ఇది తప్పు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పినప్పుడు నేను నమ్మేశాను అని చెప్తుంది.
యా ఇక్కడ ఒక విషయం,
ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇక్కడ మీరు చెప్పే అంశము వాడుకొని వదిలేసి ఉంటాడు అబ్బాయి, కానీ ఇక్కడ ముట్టుకొని నువ్వే నా భార్యవి, ఇది నా ధర్మం ప్రకారం నువ్వు నా భార్యవి, అలా అయితే నేను స్వర్గానికి వెళ్తా, లేకపోతే నేను నరకానికి వెళ్తానని చెప్పి అమ్మాయికి చెప్పి అమ్మాయితో ట్రావెల్ చేయడం జరిగిందట. ఆ మరుసటి రోజు నుంచి ఏం జరిగిందన్నది కూడా చాలా ముఖ్యం కదా.
ఖచ్చితంగా, డెఫినెట్గా. కానీ అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి చాలామంది ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఈ అమ్మాయి ఇంత లేటుగా నోరు విప్పడం అన్నది కేసు నిలబడదు, మరొకసారి మరొక ఆడపిల్ల బయటకు వచ్చి అందరి నోళ్లలో నాని పది రకాలుగా పది మంది అనుకుని ఎవరికి తోచినట్టు వాళ్ళు విశ్లేషణలు ఇచ్చి ఫైనల్లీ ఏ పరిష్కారం రాదు అనే స్టేజ్కి మనం వస్తామని చెప్పి చాలామంది పురుషులు ఇప్పుడు ఇతన్ని జానీ మాస్టర్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ అమ్మాయిని ఖండించకపోయినా కూడా సపోర్ట్ చేయకుండా ఉన్న పరిస్థితి.
అవును,
దీనికి పరిష్కారం ఏంటి మాధవీలత గారు చెప్పండి? ఇది ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేస్తుంది?
అదే నేను అంటున్నా. రాక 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 సారీ.
ఎవరు వస్తారు? ఏ సినిమా పెద్దలు వస్తారు? ఆడపిల్లలకి ఇక్కడ రక్షణ ఉంది, మీరు రండి, ఇటువంటి పరిస్థితి జరిగినప్పుడు చెంప మీద చెళ్ళుమని కొట్టండి, మేము నిలబడతాం అనే వాళ్ళు ఎవరు ఉంటారు? ఆ అమ్మాయి ఆ రోజు నోరు విప్పి వెళ్ళినప్పుడు ఇలా జరిగిందని, ఇది కామన్గా జరుగుతుందని చెప్పాడు ఎవరో.
అవును అవును
ఎందుకు ఆ సినిమా ఇండస్ట్రీలో అలా జరుగుతుంది కాబట్టి.
అదే ఇప్పుడు ఇప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడి ఎవరెవరు మాట్లాడకపోవచ్చు అంటే చాలామంది రేపటి రోజున ఇంకో పదేళ్ల తర్వాత ఎవరి పేరు బయటకు వస్తుందో తెలియదు కదండి. ఇప్పుడు ఈ లెక్కను చూస్తే మాధవీలత గారు అన్నిటికీ అతీతంగా, కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఏ ఆడపిల్ల వచ్చి ఫలానా రోజున ఫలానా ప్లేస్లో నన్ను ఈ మనిషి నన్ను ఎక్స్ప్లాయిట్ చేశాడని చెప్పుకుంటాడో నా భయం ఉందా లేదా ఫిల్మ్ ఇండస్ట్రీలో చెప్పండి మాధవీలత గారు, ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా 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 ఉంది స్వప్న గారు. ఇక్కడ ఎందుకు అంటే ఈ రోజు ఆ అమ్మాయిదే తప్పంటున్నారు, ఆ రోజు ఎందుకు రా అసలు చూడండి టాపిక్ ఎంత బాగా డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తారో, ఒక లాజిక్ పట్టుకుంటారు, ప్రజలందరూ దాన్నే పట్టుకున్నారు. ఆ రోజే ఎందుకు రాలేదు, ఆ రోజే ఎందుకు రాలేదు, అరే ఆ రోజు ఆ పిల్లకి ధైర్యం సరిపోలేదబ్బా.
అవును.
మనిషికి అందులోను భారతదేశంలో ఆడపిల్లకి సహించమని భరించమని నేర్పిస్తూ ఉంటారు మనకి ఇళ్లల్లో, భరించు భరించు భరించని. పిల్లిని రూమ్ లో పెట్టి కొడితే కూడా పులవుతుంది అంటారే, ఏదో ఒక రోజు ఆ అమ్మాయి సహించలేకపోయింది. ఎందుకంటే అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చే వరకు అతనితో రిలేషన్షిప్ లో ఉండింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకు తెలిసి నువ్వు ఎందుకు గుడికి రావట్లేదు, పూజలకు రావట్లేదు అని కొట్టారంట అమ్మాయిని. కొట్టి నిజం చెప్పమంటే ఆ అమ్మాయి అప్పుడు నిజం చెప్పిందంట, ఇలాగా ఇలా జరిగింది, నేను ఇలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా వద్దని చెప్పారంట. Then అసలు నువ్వు ఎందుకు మతం మారాలని ప్రశ్నించారు.
ఇందులో సుమలత గారి పాత్ర ఏంటి? ఇందులో సుమలత గారి పాత్ర ఏంటి మాధవీలత గారు మీ దృష్టిలో?
ఆ అది కూడా చెప్తాను. దాని తర్వాత ఆ అమ్మాయి అతన్ని అవాయిడ్ చేసుకుంటూ మనకు పెళ్లి వద్దు, రిలేషన్షిప్ వద్దు, నాకు వర్క్ ఇవ్వండి మాస్టర్ అని చెప్పేసి ఆ అమ్మాయి లాస్ట్ ఇయర్ వరకు కూడా వర్క్ ఇవ్వండి మాస్టర్ అని అడుగుతుంది. ఇప్పుడు కూడా ఆ అమ్మాయి ఎక్కడ అతనితో గొడవలు పెట్టుకోలేదు, నాకు వర్క్ ఇవ్వండి మాస్టర్ అని మాత్రమే అడుగుతుంది. కానీ ఆ అమ్మాయి వెళ్ళిన ప్రతి చోటకి కూడా, ఆ అమ్మాయి పనిచేసే చోట కూడా నన్ను పెళ్లి చేసుకో అని కొడతాడంట. డాన్స్ ఫ్లోర్ లో కూడా నన్ను ఆ జుట్టు ఇట్లా పట్టుకొని మిర్రర్ గ్లాసులు ఉంటాయి కదక్క, దానికి కూడా వేసి కొట్టేవాడు అని చెప్పింది.
చాలా దారుణం అండి, చాలా దురదృష్టకరం.
ఒకరోజు ఒకరోజు క్యారావాన్ లో తను వెళ్ళేసరికి ప్యాంట్ విప్పుకొని now you do it అన్నాడంట. అంటే ఆ అమ్మాయి మానసిక స్థితితో ఎలాంటి అవసరము మగవాడికి లేదు. నువ్వు ఇంతకు ముందు నాతో రిలేషన్ లో ఉన్నావు కాబట్టి నాకు మూడు వస్తే నువ్వు చెయ్యి అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి మూడుతో, ఆ అమ్మాయి ఆలోచనలతో, ఆ అమ్మాయి శరీరంతో, ఆ అమ్మాయి మనసుతో ఇంకెలాంటి సంబంధాలు కూడా లేవు. అవన్నింటిని ఆ అమ్మాయి తీసుకుంటూ తీసుకుంటూ వచ్చింది. కానీ కడుపు కోసం ఆ పిల్ల చెప్తుంది, నా కడుపు కూటి కోసం. నిజం చెప్పాలంటే ఇప్పుడు చాలా మంది మాట్లాడే వాళ్ళకి జానీ మాస్టర్ తో ట్రావెల్ చేస్తేనే ఆ అమ్మాయికి బోల్డెన్ సినిమాలు వస్తాయి. అతను చేసే ప్రతి సాంగ్ కి అమ్మాయి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేయొచ్చు, అతనితో ఉంటేనే ఎక్కువ డబ్బులు వస్తాయి.
బట్ బట్ తన కోర్ ఐడెంటిటీ తన కోర్ ఐడెంటిటీ గివప్ చేయడం ఇష్టం లేక ఇప్పుడు తిరగబడింది అంటారు.
మరి ఎందుకు బయటకు వచ్చింది?
ఏం జరిగిందంటే ఆ అమ్మాయికి వర్క్ ఇస్తానని చెప్పేసేసి రేపు వర్క్ ఉంది అన్నప్పుడు ఈ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారంట. ఫోన్ చేసి అడిగితే మాస్టర్ సాంగ్ ఇవ్వండి మాస్టర్ అంటే ఇస్తానమ్మా ఇస్తాను, ఒక మూడు రోజుల్లో సాంగ్ ఉంటుంది అంటున్నారట. నెక్స్ట్ డే సాంగ్ అన్నప్పుడు ఎదురు చూసి ఎదురు చూసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఆ అమ్మాయికి కడుపులో బాధ తట్టుకో, అక్క నా కడుపు మీద కొడుతున్నారు, నాకు వర్క్ కావాలి, నాకు ఈ రోజు ఏమీ వద్దు, నాకు వర్క్ ఇవ్వండి అంటుంది. నాకేం అక్కర్లేదు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకున్న అతన్ని, నాకు ఇష్టం లేదు, నన్ను ఇండివిజువల్ గా వర్క్ చేసుకునివ్వండి, వర్క్ ఇవ్వండి నాకు, నేను వర్క్ చేసుకుని వెళ్ళిపోతాను అంతే.
రైట్ రైట్ కృష్ణకుమార్ గారు ఒక్క నిమిషం.
ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఫైనల్ గా అది.
కృష్ణకుమార్ గారు మీ కామెంట్ అండి. ఇక్కడ ఇక్కడ అంటే బలంగా జరిగిన సంఘటనలు, ఇప్పుడు జరిగిన సంఘటనలని చాలామంది చాలా రకాలుగా చూస్తారు. మాధవీలత గారు చెప్పిన వర్షన్ తను తను విన్నది.
వెల్ వెల్ స్వప్న గారు, వాళ్ళ ఆవిడ వచ్చి కొట్టిందంట ఈ అమ్మాయిని.
యా
ఎందుకు
ఇదంతా అసలు అన్ని అయిపోయిన తర్వాత
రైట్,
ఎందుకు
చెప్పండి మీరు మీరు
ఫస్ట్ పెళ్లి చేసుకోమని ఆమె కూడా ఉండి అమ్మాయి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పింది. నేను కోర్టుకు సబ్మిట్ చేస్తానక, నేను మీడియా ముందుకు రాను.
రైట్.
వాళ్ళ వైఫ్ హస్బెండ్ నాకు మౌలాని కూర్చోపెట్టి మతం మారి నువ్వు పెళ్లి చేసుకొని నాలాగే హౌస్ వైఫ్ గా ఉండు అని వాళ్ళ వైఫ్ చెప్పింది, నా దగ్గర ఉంది అని అమ్మాయి చెప్తుంది.
బట్ ఇప్పుడు ఖండిస్తోంది ఆ వైఫ్ కూడా ఒక ఆడపిల్ల, ఒక స్త్రీ కదా.
అమ్మాయి చెప్తుంది నేను కోర్టుకు సబ్మిట్ చేస్తాను, ఖండిస్తుంది. ఎందుకంటే ఆయేష గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆయేష్ గారు ఫోన్ చేస్తే నేను ఆవిడని అడగడం జరిగింది, అమ్మ మతం ఎందుకు మారారు అంటే మీరు మారారు అని నన్ను ప్రశ్నించకూడదు, మారారా అని ప్రశ్నించాలంటే అమ్మ మీరు సుమలత అయ్యిందంటే మారారా అని అడిగిండే దాన్ని మీరు ఆయేష అయ్యారు కాబట్టి మారారు అని నేను అడగాల్సి వచ్చిందని చెప్తుంది.
రైట్, మీరు చెప్పండి కృష్ణకుమార్ గారు.
అండ్ ఆమె ఎందుకు కొట్టింది అంటే వచ్చిందంట, కొట్టిందంట, వెళ్ళిపోయిందంట, అంతే.
కృష్ణకుమార్ గారు ఇక్కడ ఇక్కడ ఒకటే ఒకటే కన్సర్న్ ఏంటంటే, ఇప్పుడు హర్షసాయి విషయం విషయం కూడా మాట్లాడదామండి. ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ఇది కేవలం ఒక ఒక యాంగిల్లో ఇది మతం రంగు మాత్రం పులుముకుంటే ఇండస్ట్రీలో జరుగుతున్న ఇతర ఏ అబ్యూజ్ అయితే ఉందో రకరకాల రకరకాల అవన్నీ ఆ ఒక్క నిమిషం
ఇక్కడ మూడు అంశాలు ఉన్నాయి. ఈ మూడు అంశాలు ఉన్నాయి స్వప్న గారు. ఒకటి ఒకటి మతము, రెండు వచ్చేసేసి నేను హై పొజిషన్ లో ఉన్నాను, సో నా కింద వాళ్ళు నేను ఆశపడితే ఇష్టపడితే నేను చెప్పినట్లు లొంగాలి.
అది అసలు మొదలయ్యేదే అక్కడి నుంచి మొదలయ్యేదే అక్కడి నుంచి.
ఎస్, నేను లొంగాలి.
ఎందుకంటే ఆ అమ్మాయి వల్నరబుల్ పొజిషన్లో లేకపోతే ఎవడో వచ్చి చెప్పలేడు కదా,
ఎగ్జాక్ట్లీ. ఎస్ ఎస్ ఎస్.
అవును.
ఎవడో వచ్చి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీద చేయలేడు. ఆ తర్వాత ఇప్పుడు జరిగినట్టుగా చెప్తున్న మాధవీలత గారు చెప్తున్నారు, అది అఫ్కోర్స్ కోర్టు పరిధిలో ప్రూవ్ అవ్వాలి కాబట్టి మనం
ఈ ఈ రోజు ఈ రోజు కూడా ఆ అమ్మాయికి డబ్బేం లేదు. ఒక రకంగా చెప్తే జానీ మాస్టర్ తో ఉంటేనే ఆ అమ్మాయికి ఐడెంటిటీ కదా, డబ్బు కదా. ఈ రోజు ఆ అమ్మాయి ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్ ఏం అవ్వలేదు, ఆ అమ్మాయి ఏం పాపులర్ కాదా, ఆ అమ్మాయి ఏం ఫేమస్ కాదా, ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేవు, ఏదే లేదు.
రైట్ కాదు. మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, మీరు మీ అనుబంధ పార్టీలకి సంబంధించిన వ్యక్తి కాబట్టి మాధవీలత గారు, ఎవరు ఎవరు అంటే ఎవరు ఎందుకు ఖండించట్లేదు దీన్ని?
అవును అవును, అందుకే ఖండించట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చేసి ఎంతసేపు అందరు ఏం మాట్లాడుతున్నారు అంటే రెండు నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు. నేనంటాను talent is different, character is different. రెండు నేషనల్ అవార్డ్స్ అనేవి అతని టాలెంట్ ని ప్రొజెక్ట్ చేస్తాయి కానీ అతని యొక్క వ్యక్తిత్వాన్ని ప్రొజెక్ట్ చేయలేవు.
రైట్,
Because నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం there are number of people, successful people నాతో తప్పుగా బిహేవ్ చేయడం నేను చూశాను. సో వాళ్ళ యొక్క సమాజంలో ఉన్న వాళ్ళ గొప్ప పేరు అన్నది వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ డిఫైన్ చెయ్యదు.
అఫ్ కోర్స్ Of course that is hundred percent true అండి మీరు చెప్పింది Madhavilatha గారు.
అట్ the అవును at the same time అతను కొరియోగ్రాఫర్, అతని దగ్గర డబ్బు ఉంది, సినిమా ఇండస్ట్రీ చుట్టూ అతనికి కాంటాక్ట్స్ ఉన్నాయి.
Talented people, బట్ ఇది అసలు నిలబడదు, ఇది అసలు నిలబడదు
జనసేన దగ్గర నుంచి నిలబడకపోతే పోయింది, నేను అదే అంటాను, న్యాయం గెలుస్తుందన్న మాట నిజమే, కానీ గెలిచిందంత న్యాయం కాదు.
అంతే
రేపొద్దున అమ్మాయి కోర్టు పరిధిలో ఓడిపోయినా సరే ధర్మం అనేది ఒకటి ఉంటుంది, కాలం అనేది ఒకటి ఉంటుందని నేను చెప్తాను.
ఖచ్చితంగా. రైట్. కృష్ణకుమార్ గారు మీరు చెప్పండి. ఇది కేవలం మాధవీలత గారు ఒక యాంగిల్ చెప్పారు, రెండు మూడు యాంగిల్స్ ఉన్నాయని కూడా ఒప్పుకున్నారు. బట్ ప్రధానంగా మీరు యాంగిల్గా చూస్తున్నారు, దీనికి పరిష్కారం ఏంటి చెప్పండి.
ఇక్కడ ఆడా మగాకి సంబంధించిన ఆకర్షణలు, దోపిడీ, పెత్తనం, ఆధిపత్యం వీటిగా చూస్తున్నాను తప్పితే నేను మతము అనేది ఇప్పుడు కేవలం ఈ మతం వాళ్ళే చేస్తూ ఉంటే జానీ మాస్టర్కి అది అంటగట్టొచ్చు మనం.
అవును అవును.
కానీ సినిమా ఇండస్ట్రీలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు,
అమ్మా ఇక్కడ అమ్మ కృష్ణకుమారి గారు, నేను అనేది ఏంటంటే
అమ్మ ఒక్క నిమిషం మాధవీలత గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక అన్ని అన్ని మతాల వాళ్ళు ఉన్నారు ఆ సినిమా ఇండస్ట్రీలో.
ఆ అమ్మాయికి సంబంధించినంత వరకు మాత్రమే అది. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి అందరి గురించి కంపేర్ చేద్దాం. ఆ అమ్మాయి సమస్య అది అంటున్నా నేను. ఈ రోజు నాకు మతం మారడం ఇష్టం లేదని ఆ అమ్మాయి క్రిస్టల్ క్లియర్ చెప్తుంది కాబట్టి ఆ అమ్మాయి అంశమే మనం మాట్లాడదాం, వేరే వాళ్ళది వద్దు.
అలా కాదు, that's fine అండి. ఒక్క నిమిషం మాధవి.
సరే.